ఎవరు ఆయన?
బి ఆలేరు ఆత్మకూరు మండలం. నా పేరు ఈశ్వరయ్య. మేము తొంభై ఐదులో నుండి మేము చేసుకుంటున్నాం. తొంభై ఐదు కదా ఐదు చేసుకుంటున్నాం. గవర్నమెంట్ వాళ్ళు మోటార్ ఇచ్చినారు, కరెంటు ఇచ్చినారు. మాకు అది తప్పితే భూమి ఎక్కడా లేదు. మా పెద్దమ్మ వయసు అంత అయిపోయింది, మా నాయన వయసు ఎంత అయిపోయింది. నా వయసులో మేము చేసుకుంటా అంటే ఇప్పుడు పంట కోసుకునేటప్పుడు అతను కోసుకొని వాళ్ళ పొలంలోకి వేసుకున్నాడు.
ఎవరు?
ఆ చంద్రశేఖర్ రెడ్డి అనేవాడు.
ఎందుకు?
ఎందుకంటే మాకి ఉంది అని.
వాళ్ళు ఎందుకు ఎవరైనా పంట పాలు చేసుకున్నారా లేకపోతే?
ఎప్పుడూ ఏమీ లేదు, ఇచ్చిందే మాకే, మేమే చేసుకుంటున్నాం ఎకరా ఆరు సెంట్లు. కానీ ఇప్పుడు మాకే అర్థమయ్యి ఏడ్చాల్సిందే, లేదంటే అంతా అనేది పంట పీక్కున్నారు. ఇప్పుడు పంట పీక్కుంటే మేము ఎస్ఐకి ఎంఆర్ఓకి మొత్తం తెలుపుకున్నాం. వాళ్ళు వచ్చినారు, ఎవరిని వంగనీకోకుండా మేము కొడివేల కొడివేల పడతామని గడ్డకు లేపినారు. ఎస్ఐ మాకు ఎంఆర్ఓ చెప్తే మేము ఓకే అవుతాము అంతవరకు అని ఎస్ఐ అంటాడు. ఎస్ఐ అన్నాడు, ఎంఆర్ఓ చెప్తే ఈ పొద్దు రేపు ఈ పొద్దు రేపు అని మంగళవారం పోయిన మంగళవారం జరిగింది ఇది, ఈ పొద్దు రేపు ఈ పొద్దు రేపు అని చెప్పుకుంటే ఉండాడు అంతే.
మేము అడగొచ్చి పంట కోసుకుంటాము.
అది మేము అడిగి వచ్చినాం. ఆత్మకూరు ఆత్మకూరు మండలం బిఆర్ఆర్ మాది.
ఇది మరి చేతికి దెబ్బలంటే ఏంటి?
ఇప్పుడు పొద్దున పన్నాం సార్, ఎక్కువైపోయి మా కాళ్ళకి చేతులకి తగిలినాయి.
భూమి ఎక్కువయ్యి నరుక్కునేటప్పుడు గడ్డ
ఇప్పుడు పెద్ద ఆసుపత్రిలో చూపించుకొని వచ్చినాం. ఇప్పుడు ఈ దమ్మలకు కూడా తగిలింది, దమ్మలకు కూడా మళ్ళా రాండి అని చెప్పి సూదులు వేసి ఎంజీఎం చూసినారు.
ఈ అబ్బకి అదరు వచ్చి అని అదరు వచ్చి పడిపోయింది. ఇవన్నీ.
మాలలకి సంబంధించిన చిన్న సమస్యని తెలుసుకొని అక్కడ పోయి పరిశీలించి చూసిన వెంటనే ఈశ్వరయ్య మాల ఈశ్వరయ్య అని బి ఆలేరులో ఒక చిన్న ఎకరా ఆరు సెంట్లకు చిన్న భూమిని వేసుకొని జీవనం సాగిస్తున్నాడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి. అప్పటి నుంచి ఉండిన దాన్ని ఒక అగ్రవర్ణాల వారు అక్కడ బి ఆలేరులో ఈయన ఈయన పండించిన పంటని ఆ వారు వాళ్ళ పొలంలోకి పోయి వేసుకోవడం జరిగిందని మాకు తెలియజేయని వెంటనే పోయి అక్కడ పరిశీలించినాము.
ఎంఆర్ఓ.
నిజంగానే ఆయన పొలంలో ఈయన వేసిన పంట ఆయన పొలంలో ఉన్నది. కానీ అక్కడ ఎంఆర్ఓ గారు, ఆత్మకూరు ఎంఆర్ఓ గారికి కూడా ఆ సమస్యని ఇదివరకే తెలియజేసినాము. ఆ అయితే ఎస్ఐ గారు కూడా వచ్చి మీరు ఎంఆర్ఓ నుంచి ఏదైనా సమస్య తీసుకొని వస్తే మేము మీకు పరిష్కరిస్తాము, ఎంఆర్ఓ నుంచి కానీ ఆర్డీఓ నుంచి కానీ మీరు తీసుకొని ఏదన్నా మీకు లెటర్ తీసుకొని వస్తే మీకు న్యాయం చేయగలుగుతామని ఎస్ఐ గారు చెప్పడం జరుగుతుంది. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖు కూడా ఇదే విషయమై, ఇదే భూమి విషయమై ఆత్మకూరు ఎంఆర్ఓ గారు ఎస్ఐ గారు సమక్షంలో జరిగి వీళ్ళకి భూమి నాటించడం జరిగింది, పంట నాటి నాటించడం జరిగింది. అయితే పంట అనేది నాలుగు నెలలకు వస్తుంది. నాలుగు నెలల తర్వాత అక్కడ ఉన్నటువంటి రెడ్డి గారు వచ్చి ఈ రోజు ఈ ఉన్నటువంటి భూమి చేసుకున్నటువంటి ఈశ్వరయ్య పొలాన్ని అన్యాక్రాంతంగా ఆయన పంటను లాక్కోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. కానీ అయితే పండితే అది ఒక మూడు నాలుగు మూట్లు పండుతుంది. కానీ బీదవాడికి నాలుగు మూట్లు వంగపోరం పోకు కూడా దాకు చేసుకొని బతకలేని ప్రతి బతుకు ఈ భారతదేశంలో ఒక బీదవానికి మాత్రమే ఉంది. అదే అగ్రవర్ణాల వారు ఎకరాలు ఎకరాలు చేసుకొని కూడా జీవించే హక్కు అగ్రవర్ణాలకు ఉంది. బీదవాడు ఏమంటే ఉన్నటువంటి అధికారికి లంచం ఇవ్వలేడు, అతనికి ఏమి చేయలేడు కాబట్టి, ఒక బీదవాడు కాబట్టి. అయితే అగ్రవర్ణాలు అయితే లంచాలు ఇచ్చుకొని లోపల లోపల పట్టాలు పాస్బుక్లు పుట్టించుకోవడానికి అగ్రవర్ణాలకి యోగ్యంగా ఉంటుంది. కానీ ఒక బీదవాడు ఎవరికి లంచాలు ఇవ్వలేడు. అయ్యా ఉండిన దాంట్లోనే అయ్యా ఎస్పీ గారు, కలెక్టర్ గారు, మా జాతి బిడ్డకు ఈశ్వరయ్యకి న్యాయం చేయండి. దళితుడు అయినా వంక పూరం పోకు అయినప్పటికీ దాన్ని ఏం అమ్ముకోలేదు, ఏమి ఇంకోటి ఏం చేయలేదు. ఏదో పోషించుకొని బీదల పిల్లల్ని బతికించుకోవడానికై ఆయన చేసుకున్న ప్రయత్నాన్ని, చిన్న ప్రయత్నాన్ని మీరు పై పై అధికారులు స్పందించి మా ఈశ్వరయ్యకి న్యాయం చేయాల్సిందిగా మీడియా ముఖంగా సన్నయంగా వేడుకుంటున్నాం. జై భీమ్.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.